ప్రపంచంలో ఎక్కడ ఉన్న శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తాం. ప్రపంచంలో అభివృద్ధి చెందినామని చెప్పుకునేటువంటి పాశ్చాత్య దేశాల్లో కూడా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఆ దేశాలకు కూడా అందించిన ఘనత భారతదేశానికి మాత్రమే దక్కింది. ఇంతకుముందు అప్పాల ప్రసాద్ గారు చెప్పినట్టుగా మానవ సంబంధాలు ఎట్లా ఉండాలో, మనిషి తన కర్తవ్యాన్ని ఎట్లా నిర్వహించాలో, ధర్మాన్ని కాపాడాలో నిర్వహించాల్సిన పాత్ర ఏంటో, రాజు ప్రజలు ఎట్లా ఉండాలో అవన్నిటి కూడా, అంటే మానవ ప్రపంచం ఉన్నంత వరకు ఈ సంబంధాన్ని సజీవంగా నిలిపినటువంటి, సజీవంగా చెప్పినటువంటి మహనీయుడు శ్రీకృష్ణుడు. ఇక అర్జునునికి గీతోపదేశం చేస్తున్న సందర్భంలో అర్జునుడు ఒకటే మాట అంటాడు, నువ్వు నిమిత్త మాత్రమే మాత్రమే, నువ్వు నిమిత్త మాత్రమే మాత్రమే పాత్ర పార్థ, నువ్వు చేయాల్సిన కర్తవ్యం నువ్వు చేస్తావు అని చెప్పి తన యొక్క కర్తవ్యాన్ని గుర్తించిన మహనీయుడు శ్రీకృష్ణుడు. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో రాబోయే తరాలు దీన్ని సజీవంగా గుండెలో నిలుపుకొని దాన్ని ఆచరిస్తేనే మానవ కళ్యాణం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇవాళ శ్రీకృష్ణుని జన్మాష్టమి సందర్భంగా వాడవాడలా ఎక్కడికక్కడ మరొకసారి ఆ గీతా సారాంశాన్ని, ఆ మానవ సంబంధాలని, ఇంతకుముందు చెప్పినట్టుగా మనుషుల మధ్య ప్రేమ సంబంధాన్ని ఇవాళ మరొకసారి గుర్తు చేసుకునే గొప్ప సన్నివేశంగా భావిస్తూ ఈ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.